కువైట్లో ఇరవై సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసాఫ్ కార్గో. యూసాఫ్ కార్గో వారు కువైట్లో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ ధరలకు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఆకాశంలో మొన్న గ్రహాంతర వాసులు తిరిగారని చెప్పేసి వార్తలు వచ్చాయి. అలాగే దీనికి సంబంధించి ఖగోళ శాస్త్రవేత్తలు మరియు శాస్త్రవేత్తలు కొట్టిపారేయడం జరిగింది. గ్రహాంతర వాసులు భూమి మీదికి రావడం అసాధ్యమని చెప్పేసి తేల్చి చెప్పారు. అలాగే ఇటువంటి నేపథ్యంలో కువైట్లోని స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఆకాశంలో గురువారం ఈరోజు అర్ధరాత్రి నుంచి శుక్రవారం సూర్యోదయం వరకు, బాగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం ఉదయం సూర్యోదయం వరకు ఒక ప్రత్యేకమైన ఖగోళ దృగ్విషయానికి కువైట్ ఆకాశం సాక్ష్యం ఇవ్వనుందని చెప్పి శాస్త్రవేత్తలు తెలిపారు. ఇది అంగారక గ్రహంతో చంద్రుని సంయోగం ద్వారా సూచించబడుతుందని చెప్పి, ఎందుకంటే ఈ యొక్క దృగ్విషయాన్ని అందరూ కంటితో ప్రజలందరూ సులభంగా గమనించవచ్చని చెప్పి తెలిపారు. కువైట్లో రాత్రిపూట ఆకాశంలో అద్భుత దృశ్యాన్ని చూడవచ్చని చెప్పి, చంద్రుని పక్కనే అంగారక గ్రహం ఎర్ర గ్రహం కనిపించనుందని చెప్పేసి మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా కనపడుతూ ఉంది. చంద్రుడి దగ్గర మనం చూసుకుంటే అంగారక గ్రహం ఎర్రటి గ్రహం అయితే కనపడుతూ ఉంది. అలాగే ఈ రోజు రాత్రి ఎవరైనా సరే కువైట్ ఆకాశంలో ఈ యొక్క అద్భుతాన్ని మీరు చూసి ఉంటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రోజు అర్ధరాత్రి నుంచి శుక్రవారం ఉదయం రేపు ఉదయం వరకు ఈ యొక్క అద్భుత దృశ్యం కువైట్లోని ఆకాశంలో కనపడనుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క అద్భుత దృశ్యాన్ని చూసేందుకు ఎటువంటి టెలిస్కోప్ కానీ అలాగే ఎటువంటి అద్దాలు అవసరం లేదని చెప్పేసి, ప్రజలకు సులభంగా కంటితో కనపడుతుందని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు రాత్రి గాని మీరు గమనిస్తే గాని తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ దీనికి సంబంధించి ఎవరైనా ఫోటోలు కానీ వీడియోలు కానీ పెడితే గాని తప్పకుండా మరొక వీడియో అయితే చేస్తాను. కాబట్టి ఈ రోజు రాత్రి తప్పకుండా గమనిస్తారని చెప్పి ఆశిస్తూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.